మహాగణుడును మహోన్నతుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. ప్రియులారా, దేవుని వాక్యమును ధ్యానిందాం. యోబు గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం ఐదవ వచనం. దేవుడు ఆశ్చర్యముగా ఉరుముధ్వని చేయును, మనము గ్రహింపలేని గొప్ప కార్యములు ఆయన చేయును. దేవుని పిల్లలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడునుగాక. ఇక్కడ వ్రాయబడిన మాటలో ఆయన ఆశ్చర్యకరముగా ఉరుముధ్వని చేసే దేవుడై ఉన్నారు. ఆయన మాట అంత శక్తివంతమైనది, ఆయన ఆశ్చర్యకార్యము అంత గొప్పది గనుక ఉరుము ధ్వని బిగ్గరగా ఎంత భయంకరంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేయండి. అలాగున ఆయన ఉరుము ధ్వని చేయగల దేవుడై ఉన్నారు. అంతటి బలశాలైన, అంతటి శక్తిమంతుడైన అటువంటి దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. రెండవదిగా మనము గ్రహింపలేని గొప్ప కార్యములు ఆయన మన కొరకు చేశారు. అవును ప్రియులారా, ఆయన ఎర్ర సముద్రమును పాయలు చేసిన దేవుడు, మానవ జీవితములో అనేక ఆశ్చర్య కార్యములు జరిగిస్తున్న దేవుడు. ఒకప్పుడు మన జీవితాలు ఏ విధముగా ఉండేవి, ఇప్పుడు ఏ విధముగా ఆయన నడిపిస్తున్నారు. మనము గ్రహింపలేని కార్యాలు ఎన్నెన్ని మన జీవితంలో ఆయన చేస్తారు. ఆలోచన చేయమని ప్రభు పేట మనవి చేస్తూ ఉన్నాను. గనుక ఎటువంటి కష్టములో ఉన్నా, ఎటువంటి అప్పులు బాధలో ఉండి నలిగిపోతున్నా, ప్రతికూల పరిస్థితులు ఎదురవుతున్నా, మనసుకు నెమ్మది లేక నలిగిపోతూ ఉన్నా ఈ ఉదయకాలము దేవుడిని జ్ఞాపకం చేసుకోండి. ఆయన మాట వినండి. ఆయన ఉరుమిధ్వని చేయగల సమర్థుడు, అంతటి స్వరము కలిగిన దేవుడు ఆయన. గనుక ఆశ్చర్యకార్యములు మన జీవితంలో జరిగించబోతూ ఉన్నారు. విశ్వాసముతో ఆయన శరణు కోరండి. ఆయన జవాబిచ్చే దేవుడు, సహాయము చేసే దేవుడు, అంతటి బలమైన దేవుడు మనం కలిగి ఉన్నాము. గనుక చింతించవద్దు, విచారపడవద్దు. దేవుని వైపు చూసి ధైర్యముతో ముందుకు సాగిపోండి. దేవుడు సహాయము చేయనుగాక. ప్రార్థనండి. అత్యంత కృప కలిగిన దేవ, మహోన్నతమైన మీ నామము కొరకై వందనములు. ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడుతూ వచ్చారు. గొప్ప కార్యములు నేను చేసే దేవుణ్ణై ఉన్నాను అని మీరు వాగ్దానము చేశారు. అవును ప్రభువా, మా జీవితాలు ఎన్నెన్నో కార్యాలు మీరు జరిగించుకుంటూ వచ్చారు, ఇంకనూ జరిగిస్తూ ఉన్నారు.
నాయన మా చెయ్యి పట్టి నడిపిస్తూ ఉన్నారు. నాయన ఇంకా నీ సన్నిధిలో నమ్మకంగా బ్రతుకువారుగా, నాయన సమస్యల వైపు కాదు కానీ, కష్టాల వైపు కాదు కానీ, నీ వైపు చూసే జీవితం మాకు దయచేయమని, అటువంటి గొప్ప ధైర్యం మాకు అనుగ్రహించమని, మీ ఆత్మ సహాయము ద్వారా మమ్మలను బలపరచమని, ఈ దినమ దీవెనకరంగా మార్చమని యేసుక్రీస్తు వారి పుణ్యనామంలో ప్రార్థించి అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక. ఆమేన్.